Welcome to NCN news. నా పేరు పావని. ముందుగా ముఖ్యాంశాలు. నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 36వ రోజుకు చేరిన న్యాయవాదుల రిలే నిరాహార దీక్షలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను తక్షణమే రద్దు చేయాలని కోరుతూ నిడదవోలు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరవధిక నిరాహార దీక్షలు 36వ రోజుకు చేరాయి. సీనియర్ న్యాయవాదులు ములగాల రవికుమార్, ఎండి మెహబూబ్, షేక్ జమీలా, అందూరి విశ్వనాథ్లు తమ విధులకు గైర్హాజరయ్యి ఈ నిరసన దీక్షలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు ములగాల రవికుమార్, మత్తి అర్జునుడు, ముప్పిడి మంగయ్య, కరుటూరి వెంకటేశ్వరరావు, చిట్టిబాబు, పేరూరి సాయిబాబా మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు నిడదవోలు బార్ అసోసియేషన్ అయినటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా బాయ్కాట్ చేయడానికి గల కారణం గత 36 రోజుల నుంచి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అది ఒక అడ్వకేట్స్కే కాదు, అది ఆస్తులు ఉన్న ఎవరికైనా సరే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆస్తులున్నా, పొలాలున్నా, భూమి ఉన్నా, ఏమున్నా సరే అది ప్రతి ఒక్కరికి ఇబ్బందికరంగాను, అన్యాక్రాంతం అయిపోయే విధంగాను, అన్యాయంగా, అక్రమంగాను, చీకటి రాజ్యంలో చేసినటువంటి చట్టాన్ని రద్దు చేయాలని గత 36 రోజులు 37 రోజుల నుంచి నిడదవోలు బార్ అసోసియేషన్ సమ్మె చేస్తోంది. ఇది ఒక నిడదవోలు బారే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అన్ని బార్లు కూడా చేస్తున్నాయి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏంటంటే ఈ చట్టంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటంటే ఎవరి ఆస్తి మీద ఎవరికి ఎటువంటి హక్కులు ఉండవు. ఈ ఆస్తిలో ఒకసారి ఎవరైనా అక్రమంగా ఒక వ్యక్తి యొక్క ఆస్తిని కొట్టేయాలని దురుద్దేశంతో ఉంటే అతను ఏదైనా తప్పుడు దావా వేసుకుని జిల్లా ట్రిబ్యునల్లో వేసి అతను డిగ్రీ పొంది 2 సంవత్సరాల తర్వాత అది గప్పిపోయి అలా పక్కన పెట్టేసేసి 2 సంవత్సరాల తర్వాత వెళ్ళి దాన్ని ఆక్రమించుకుంటే అడిగే హక్కు లేదు. దాని మీద అప్పీల్కి వెళ్ళాలంటే హైకోర్టుకి వెళ్ళాలి. చిన్నవాళ్ళు, సన్నగారు రైతులు, చిన్నవాళ్ళు వీళ్ళందరూ కూడా హైకోర్టుకి వెళ్ళే ఆర్థిక స్తోమత కూడా ఉండదు. సో ఒక చిన్న ఉదాహరణ మీకు ఈ చట్టంలో ఉన్నటువంటి ఎంత దారుణమైన లోపము ఇంకా ఉన్నాయి. ఏదన్నా ఆస్తిని మనం ఆస్తిని మార్టిగేజ్ పెట్టాలన్నా, తనఖా పెట్టాలన్నా, లేకపోతే అమ్మాలన్నా, లేకపోతే ఎవరైనా కొనాలన్నా ప్రతిదీ కూడా ట్రిబ్యునల్ నుంచి పర్మిషన్ తీసుకుని చేయాలి తప్పించి ఏ ఒక్క ఆస్తి పరుడికి తన ఆస్తి యొక్క సొంత నిర్ణయం తీసుకున్నటువంటి అధికారం లేదు. ఈ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏదైతే సమాన హక్కులు, ఆస్తి హక్కు ఉందో ఆ ఆస్తి హక్కు అని ఈ ఒక్క చట్టం ద్వారా మొత్తం రద్దు అయిపోతుంది. కాబట్టి ఇది భారతదేశంలో భారతదేశంలో కొన్ని రాష్ట్రాలు పెట్టాలని చూస్తే కర్ణాటక రాష్ట్రము, మహారాష్ట్ర ఈ చట్టం మా వల్ల కాదని వెనక్కి తిరిగితే జగన్ ప్రభుత్వం చీకటి చీకటి రాజ్యంగా, చీకటి కోణంగా ఈ చట్టాన్ని అర్ధరాత్రి అర్ధరాత్రి అమలు చేసి ఈ చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల మీద బలవంతంగా రుద్దాలని చూస్తుంది. కాబట్టి ఇది సామాన్యులకు తెలియదు కాబట్టి ఇది ప్లీడర్లకు వచ్చే నష్టమేం కాదు, సామాన్యులకే కాదు అందరికీ నష్టమని ఇది భుజాన్ని వేసుకున్నటువంటి సోషల్ ఇంజనీర్ అయినటువంటి అడ్వకేట్ భుజాన్ని వేసుకుని దీన్ని ప్రధాన పాత్ర పోషించిన అడ్వకేట్స్ అందరూ కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నా కానీ దీన్ని రద్దు చేయాలని పోరాడుతున్నారు. కాబట్టి మీ మీడియా వారు, ప్రజలు, ప్రజా సంఘాలు అందరూ సహకరిస్తున్నారు. ఇది ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది విషయం.